M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
What do think is the next next model for democracy?
So I think it will keep on evolving itself and it will become the strongest, which, which it has already become. I think America, I, I, I think it's near perfect. Because ఇప్పుడు అమెరికాలో మనం ఏమంటాం, ఎంతసేపు వీళ్ళందరూ ఆయిల్ కోసం చేస్తున్నారు అంటారు. ఎందుకంటే మన బుర్రలో అంతకు మించి ఆలోచనలు. అమెరికా అనేది ఒక సిస్టమ్, అది Americans is not the point. Accountability అనేది ఒక డిక్టేటర్కి లేదు, ఒక ఫ్యూడలిస్టిక్ లేదు. మేబీ ఇండియాలో అంత ఎక్కువ ఉండదు, అమెరికాలో అసలు ఉండదు ఆ ఫ్రీడమ్. అంటే జార్జ్ బుష్ తలుచుకుంటే వెళ్ళిపోతాడు వారికి, it can't happen. There'll be so many systems you have to go through to come to the conclusion, because evolved over a period of time to come into that space. కానీ మనకి అంటే ఇప్పుడు జార్జ్ బుష్ అంత ఆయిల్ వార్ అంటే ఆయిల్ ఇంట్లో పెట్టుకుంటారా జార్జ్ బుష్ ఆయిల్ ఆయిల్ డబ్బులన్నీ తీసుకెళ్ళి what will you do for the money? అది అది కానీ మనకి బుర్ర లేకపోవటం అని మనం ఆలోచిస్తాం. No individual can actually control anything in a democracy, because the very definition of democracy goes for a toss there. కానీ మనం మనుషులుగా ఒకరికి కనెక్ట్ అవ్వాలి కాబట్టి ఒక మనిషి గురించి మాట్లాడతాం మనం. జార్జ్ బుష్ అవ్వచ్చు, నరేంద్ర మోడీ అవ్వచ్చు, they're in a certain system, they're in a position which is created by a democratic country. Fill చేస్తారు. నరేంద్ర మోడీ ఉన్న అదే అవుతుంది, ఎక్స్ ఉన్న అదే అవుతుంది, వై ఉన్న అదే అవుతుంది. రేపు మొన్న కాంగ్రెస్ గెలిచినా కూడా ఎగ్జాక్ట్లీ మన లైఫ్ ఇదే ramuism ప్రోగ్రామ్ చేస్తూ ఉండేవాళ్ళం. అయ్యే సినిమాలు రిలీజ్ అవుతాయి, అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి కంట్రీలో, ఏమి చేంజ్ ఉండదు.
Some things are timeless.
Yeah, but only change is Narendra Modi face changes. Indira Sonia Gandhi మొహం బదులు నరేంద్ర మోడీ మొహం వస్తుంది, అంతే, ఏం ఉండదు change.
అంత తప్ప ఏ మార్పులు రావు.
Yeah, Narendra Modi is is a new film which release, which became a blockbuster.
ఎవరి వల్ల ఎవరి జీవిత జీవితాలు ఒరగవని చెప్పేశారు.
So that sin that one film is not going to change the fate of the film industry. That's that's whole point.
మంచి ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇది నిజంగా ఒట్టేసి చెప్పాలి, ఎన్నిసార్లు ఓటేశారు మీరు?
నేను ఎప్పుడు ఇలా Never never
ఎప్పుడు? never. మీలాంటి అమూల్యమైన
because అది అది అదొక బిగ్గెస్ట్ షామ్ నాకు. మీ ఓటు అమూల్యమైనది, మీ ఓట నా ఓట, మీ నీలాంటి ఎదవలు అందరి ఓట్లు కలిస్తే నాకు అమూల్యం అవుతుంది. అది యాక్చువల్ రియల్ లైన్ అంటే అది. ఎందుకంటే నీ ఏ ఒక్కడో నాకు అవసరం లేదు, కానీ మీరు కలెక్టివ్గా ఒక గుంపులాగా నాకు కావాలి.
So abstinence to vote ఆ రోజు
That is what the politician is. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మీ ఓటు వేస్ట్ చేయొద్దు అంటారు. అరే నాకు తెలీదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఎమ్మెల్యే ఎవరో తెలీదు, వాడు ఏం చేశాడో తెలీదు, వాడు అది అది అన్నా అది నాకు నాకు రాకూడదు కదా.
మీరు తెలుసుకోలేదేమో
That is the government's. మీ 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 ఏరియాలో నిలబడుతున్న మనిషి వీడు, వీడి బ్యాక్గ్రౌండ్ ఇది, ఇది అది అని ఆ ఎలిమెంట్స్ అని. ఇప్పుడు నేను నా లైఫ్ బతకడంలో అన్నా నాకేం డిఫరెన్స్ పడదు. ఓటర్గా నాకు ఎవ్వరు వచ్చినా, ఈ ఇతను ఎమ్మెల్యే అయినా అతను ఎమ్మెల్యే అయినా నా స్ట్రీట్ అలాగే ఉంది. పంజాగుట్ట కాలనీలో మా ఇల్లు ఉంది. లాస్ట్ నలభై ఏళ్ళ నుంచి ఆ ఇల్లు ఎవడో ఇటు కట్టాడు కట్టాడు, గవర్నమెంట్ వల్ల ఏం జరగలే అక్కడ. బేసిక్ పాయింట్ అది. ఆర్ పర్టికులర్ ఎమ్మెల్యే వలన ఏమి జరగలే. How does it make a difference to me? నాకున్న టైం నా ఉద్యోగం, నా జాబు, నా ఇంట్లో పిల్లలో, భార్యో, నా గర్ల్ ఫ్రెండ్ వాళ్ళతో నేను చూసుకుంటాను. కానీ నేను టైం తీసేసుకుని ఎవరు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటని స్టడీ చేస్తాను. ఆ బ్యాక్గ్రౌండ్ స్టడీ చేసిన తర్వాత అతను ఏం చేస్తాడు నాకు?
మరి.
ఏ ఎమ్మెల్యే అయినా ఆ కాన్స్టిట్యున్సీలో మీరు ఒక్కొక్క ఓటర్ని వెళ్ళి అడగండి, ఏం చేశాడు ఈ కాన్స్టిట్యున్సీలో, ఆయన టర్మ్లో అంటే ఎవరు చెప్పగలుగుతారా? Even if they like him, they won't know, because దానికి దానికి ఒక విజిబుల్ ఎఫెక్ట్ అనేది ఉండదు. That's what I'm trying to say. So vote అనేది ఇన్ఫ్యాక్ట్ నా నా ఉద్దేశంలో that is a wrong thing. ఏది ప్రతి ఒక్కడికి ఓటు హక్కు ఇవ్వటం అనేది చాలా తప్పు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు దాని బ్యా దాని దాని బ్యాక్గ్రౌండ్, అది ఎందుకు వేయాలి, ఇతను ఉంటే ఏంటి నష్టం కష్టం అని ఒక మినిమం క్వాలిఫికేషన్ లేకపోతే వాడికి ఓటు వేసే హక్కు ఉంటే actually you're undermining the entire thing.
And also danger, it's danger to the
Yeah, అంటే అది almost మీకు మెడిసిన్ తెలియకుండా పేషెంట్ని ట్రీట్ చేయనట్టు ఎంత తప్పు, ఆ ఎమ్మెల్యే ఆ పార్టీ బ్యాక్గ్రౌండ్ తెలియకుండా వాడికి ఓటు హక్కు ఇవ్వటం అంతే తప్పు.
సో ఒక్క పాయింట్లో తేల్చేశారు అది విషయం.
Yeah,
సో ఏం చేయాలంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడైతే ఓటు హక్కు ఇంటర్వ్యూ చేసి
the point is to educate each and every person on the background of that man in a very very systematic manner.
who will educate?
The government, that's a system.
Why will the government do it? The government is in competition with so many other people.
Or, or no, no. E C, the E C, Election Commission, which is uh, monitoring the whole thing, the whole point is vote అనేది ఎందుకు, ఓటు ఎందుకు వేయాలంటే ఇది రీజను. మీ ఓటు వేయటానికి మీకు మినిమం తెలుసుకోవాల్సిన ఒక నాలెడ్జ్ ఇది. మీ ఏరియా నిలబడుతున్న ఈ పర్టికులర్ మనిషి వీడికి ఇది బ్యాక్గ్రౌండ్, ఇది ఫోర్ గ్రౌండ్, ఇది అని చెప్పి, ఇది ఈ పార్టీ, ఈ పార్టీ పాలసీలు ఇవన్నీ ఒక వాడుక భాషలో లాగా చెప్పి అంత అండర్స్టాండింగ్ అనేది ఒక మటీరియల్ మీ ఇంట్లో పెడితే అది మీరు చదివారా లేదా తర్వాత విషయం, but that is the minimum responsibility of the E C.
అది ఇంతవరకు చేయలేదని ఎందుకు అనుకుంటున్నారు?
చేయలేదు.
మీరు చూడలేదు కాబట్టి.
నా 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 దగ్గర నేను ఎప్పుడు ఎవరిని డిస్కస్ చేయడం ఇలా. మా ఇంట్లో నేను ఒక ప్యాంప్లెట్ కూడా చూడలేదు.
Last couple of elections two టర్మ్స్లో the system slowly has started evolving, but you're right that ఆ లెవెల్ ఆఫ్ పెనిట్రేషన్ ఇంకా రాలేదు.
That has be done systematically. It can't be just like one person thinking about it. That has to be mandatory thing. అది మొత్తం అంతా అసలు మీకు థ్రస్ట్ ఆఫ్ మీడియా దాని మీద ఉండాలి, అంతేగాని ఆడి సీట్ ఎందుకు ఇవ్వలేదో తెలుసా, ఆడ వెనకాల ఇవాళ రాత్రి ఆడు వెళ్ళి ఆయన కలిసాడు, అక్కడి నుంచి ఫోన్ చేసాడు, అది కాదు, ఆ డ్రామా కాదు నాకు కావాల్సింది. As a citizen I'm interested in what exactly that guy is going to do for the country.
ఇప్పుడు లేటెస్ట్గా ఎలక్షన్స్ గెలిచాక, as we wind up, since you brought it up, ఎవరు ఎవరిని ఎంత తిడుతున్నారు? నువ్వు చెల్లని రూపాయివి,
But in this in this entire thing the most valid point I think I made is ప్రతి ఒక్కడికి ఓట్ హక్కు ఇవ్వటం అనేది I think the biggest problem of India. ఎందుకు ఎందుకంటే వాళ్ళకి తెలియనప్పుడు అది ఆ ఓటు విలువ ఎందుకు వేస్తున్నారు, ఎందుకు వెయ్యాలి అని ఎడ్యుకేషన్ ఇవ్వకుండా you are giving them the power to belittle the actual vote which is going to be really helpful.
ఎలా వాడాలో తెలియకుండా ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చినట్టు.
ఇప్పుడు అంటే ఒక minimum minimum education, minimum knowledge of the country's politics or country's economic situation, A A minister అది ఏ ఎమ్మెల్యే దేనికి ఎందుకు అవుతాడు అని ఆ నాలెడ్జ్ అంత క్లియర్ కట్గా తెలిసిన వాళ్ళకి ఓటు హక్కు ఉండాలి. కానీ ఏమీ తెలియకుండా ఇంట్లో వంట వార్పు చేసుకుంటా పని మనిషి అక్కడ అక్కడ రోడ్డు మీద వెళ్తున్న అందరికీ ఓటు హక్కు ఇవ్వడంతో you're actually undermining the entire concept of it.
Yeah, in other words giving them
ఇప్పుడు ఆస్కార్ అవార్డ్స్ ఉంది, ఆస్కార్ అవార్డు బెస్ట్ సినిమాటోగ్రాఫర్స్ అందరూ కలిసి they look at films. వాళ్ళు బెస్ట్ సినిమాటోగ్రాఫర్ ఏ సినిమా అని, ఎందుకంటే మినిమం అండర్స్టాండింగ్ క్వాలిఫికేషన్ వాడికి తెలుసు ఆర్ట్ ఏంటనేది, వాడికి ఇచ్చారు.
ఇవ్వటానికి. రోడ్ మీద వెళ్ళేవాడు సినిమాటోగ్రఫీ చెప్తే, సినిమాటోగ్రఫీ అనేది it's collective aspect of so many things. You can't isolate normal man. So ఈ ఫలానా మనిషికి ఓటు వేయాలి అంటే అతని గురించి ఎంత తెలిసి ఉండాలి, నువ్వు నీకు ఆ కెపాసిటీ, నీకు ఆ అసలు డెసిషన్ తీసుకోవటానికి అనేది ఉన్నప్పుడే that percentage is becomes valid.
Like giving big rifle or A K forty seven to somebody.
అవి that's wrong example because see, first of all ఈ దగ్గర అంత విషయం లేదు, ఏకే ఫార్టీ సెవెన్ లేదు, ఒక చిన్న పెబుల్ అది you know but pebbles చాలా ఉన్నాయి కాబట్టి like yeah like like Nietzsche said, of many proud structures downfall, rain drops and weeds have been the cause అన్నాడు.
అన్నీ కలిపి ఒక పెద్ద.
ఎందుకంటే they are many. అంత పెద్ద స్ట్రక్చర్ ఉంది కానీ వర్షం పడి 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 దాన్ని నాశనం చేస్తుంది. చిన్న చిన్న చుక్కలు, లేకపోతే grass insignificant by itself, but it can crack the wall. అలాగా ఓటర్లు అనేవాళ్ళు వాళ్ళు బిగ్గెస్ట్ ప్రాబ్లం. పాలిటీషియన్స్కి ఏం ప్రాబ్లం లేదు. Politicians are the very right guys. It is my problem is only with the voters.
So Varma garu, thank you very much for enlightening us today, because Varma గారికి ఎప్పుడు దేవుడితో ప్రాబ్లం లేదు, భక్తులతోనే ప్రాబ్లం.
Yeah
అలాగే రాజకీయ నాయకులతో ప్రాబ్లం కాదు, ఓటు వేసే వాళ్ళతో ప్రాబ్లం. వ్యవస్థ మారాలని కోరుకుంటున్నారు మనస్ఫూర్తిగా. Thank you very much.
yeah.
ఇంకొక ఎపిసోడ్ ramuismలో త్వరలో మళ్ళీ కలుద్దాం.